స్టీఫెన్ హాకింగ్ అని ఒక భౌతిక శాస్త్రవేత్త ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు ఒక మంచి దైవజనుడు. అమెరికా దేశంలో చిన్నతనం నుంచి వాక్యంలోనే పెంచబడ్డాడు. ఆ తండ్రి ఎంతో కష్టపడి అతన్ని చదివించి ఉన్నత స్థితికి తీసుకొచ్చాడు. ఆయన గొప్ప శాస్త్రవేత్త అయిపోయాడు ఫిజిక్స్లో, స్టీఫెన్ హాకింగ్. ఆయన బ్లాక్ హోల్స్ మీద చాలా పరిశోధనలు చేశాడు, చాలా సత్యాలు బయటికి తీసుకొచ్చాడు. ప్రపంచం అంతా అతన్ని వావ్ అనే స్థితికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసా? దేవుడు లేడు, బైబిల్ అంతా అసత్యం అన్నాడు. దేవుని మీద తిరుగుబాటు చేశాడు. ఒకప్పుడు అదే వాక్యంలో నుంచి, అదే కృపలో నుంచి, అదే భక్తిలో నుంచి పెంచబడి ఒక స్థాయికి వచ్చాక నాకెందుకు దేవుడు లేడు అనిపిస్తుంది, ఈ సృష్టిలో మనిషే గొప్ప అని ఏవేవో ఇచ్చాడు. 3 నెలలు 4 నెలలు తిరగలేదు, ఒక భయంకరమైన అరుదైన వ్యాధి అతనికి వచ్చింది. వీల్ చైర్ మీద అతని జీవితం కొనసాగింది. మనం కూడా కొన్నిసార్లు దేవుని మీద అలానే మాట్లాడుతున్నామేమో. కోరవ కుమారులు అంటున్నారు, మా విజయానికి మూడవ సూత్రం ఏంటంటే, మా శత్రువు అణగద్రొక్కబడ్డానికి సూత్రం ఏంటంటే, ఎంత జరిగినా ఏమి జరిగినా మేము ఆయనని మరవట్లేదు. ఆమేన్, హల్లెలూయా. మరవద్దు. Don't forget our Lord.